అందరికీ నమస్కారం. నా పేరు Archana. Welcome to A R thoughts. ఈరోజు కథ యు అర్ మైన్ part fifty eight. Fresh అయ్యి వచ్చి కన్నయ్యకి పూజ చేసుకుని రిషికి తినడానికి ఏదైనా వండుదామని కిచెన్లోకి వెళ్ళి కుక్ చేస్తూ ఉండగా, అమ్మ వైషు, నేను ఆల్రెడీ వండేశాను కదా, నువ్వెందుకు వండుతున్నావు? అది అమ్మ అది అని నసుగుతూ ఉంటే, ఏమైందమ్మా, ఎందుకు అలా కంగారుగా ఉన్నావు? అది ఏం లేదమ్మా, నాకెందుకో ఇది తినాలనిపించట్లేదు, అందుకే వంట చేసుకుంటున్నాను. ఏమైంది? నేను వండిన వంట బాగానే ఉందిగా? బాగానే ఉంది కానీ నాకు తినబుద్ధి కావట్లేదు. అమ్మా నువ్వు వెళ్ళు, నాన్నగారికి వడ్డించు, నేను వచ్చేస్తాను అని బలవంతంగా పంపించి రిషి కోసం వండటం స్టార్ట్ చేసింది. ఇక కాసేపటికి వండిన ఫుడ్ని బాక్స్లో పెట్టి హాల్లో చూసింది. శర్మ గారికి భ్రమరాంబ వడ్డిస్తూ కనిపించింది. వైషు ఏం చేస్తుంది భ్రమరాంబ? తన కోసం వంట చేసుకుంటుందండి. అదేంటి, నువ్వు చేసావుగా, అప్పుడే అయిపోయిందా? ఉంది కానీ తనకి ఎందుకో తినాలనిపించట్లేదంట. సర్లే, తను తినడం ముఖ్యం. ఆయనకి వడ్డించి పక్కన కూర్చుంది భ్రమరాంబ. ఇక వాళ్ళని చూసి మెల్లగా ఇంటి వెనక నుండి బయటకు వెళ్ళింది. చీకటిగా ఉండడంతో రిషి ఎక్కడున్నాడో కనిపించలేదు. కాస్త దూరం వెళ్ళి వెతుకుతోంది. సడన్గా రెండు బలమైన చేతులు ఆమెను చుట్టుకున్నాయి. ఒక్కసారిగా ఉలికి పడింది. నేనే, భయపడకు అన్నాడు. అతని మాటలు విన్నాక కాస్త ధైర్యం వచ్చింది. పద, అక్కడ కూర్చుందాం, కాస్త వెలుగుంది, ఇక్కడంతా చీకటిగా ఉంది అనింది వైషు. నాకు నువ్వు తోడుంటే చాలు వైషు, అది ఎక్కడైనా సరే హాయిగా ఉంటాను అన్నాడు. కనిపించట్లేదు కానీ ఆ మాటకి ఆమె కళ్ళల్లో నీళ్లు చేరాయి. అతనికి కనిపించకపోయినా ఆమె కళ్ళల్లో నీళ్లు చేరాయని గమనించిన రిషి కళ్ళపై ముద్దు పెట్టి, ఇలా దొంగచాటుగా తినడం నాకిష్టం లేదు కానీ పద, నా మామ ముందే నాకు వడ్డీదుగాని అన్నాడు. ఒక్కసారిగా గతుక్కుమంది వైషు. నువ్వేం మాట్లాడుతున్నావు రిషి? నిన్ను చూస్తేనే నాన్నగారు కోపంతో ఊగిపోతున్నారు. నువ్వు తన ముందుకు వెళ్ళి అతని ముందే కూర్చొని భోజనం చేస్తే ఇంకా ఏమైనా ఉందా? ప్లీజ్ అలాంటి వైల్డ్ డిసిషన్ తీసుకోకు అనగానే, నన్ను ఇక్కడ ఎందుకుండమన్నావే చెప్పు? చాటు చాటుగా నిన్ను కలుసుకోవడానికా, లేక నీ అబ్బని ఒప్పించి నిన్ను తీసుకెళ్ళడానికా? మా నాన్నగారిని ఒప్పించి తీసుకెళ్ళడానికి అనింది కదా. ఇలా ఆయనకు చాటుగా నువ్వు నేను కలుసుకుంటే మరి ఆయన్ని ఒప్పించడం ఎలా? నేనున్న సంగతి ఆయనకి తెలియాలిగా. ఆయన్ని ఒప్పించాలంటే అతని కంట పడాలిగా.
అవును, మరి ఎందుకు భయపడుతున్నావు? ఎక్కువ చేయకుండా పద ప్లీజ్. రేపటి నుండి ఏదో ఒకటి చేద్దాం, కానీ ఇప్పుడు మాత్రం వద్దు. అసలు నీకు నాతో రావాలని ఉందా లేదా అన్నాడు సూటిగా. అదేంటి అలా అంటావు? మరి ఇంకేంటి, నువ్వు చెప్పిన వాటికి అన్నిటికీ ఒప్పుకుంటున్నాను కదా అని నన్ను చేతగాని వాడిలాగా చూస్తే నిన్ను కూడా వదిలేసి శాశ్వతంగా వెళ్ళిపోతాను. ఇక నీ ఇష్టం అని చెప్పి వెళ్ళిపోతుంటే చెయ్యి పట్టి ఆపింది. సరే నీ ఇష్టం. ఇక ఆమె అనడమే ఆలస్యం, అక్కడి నుండి వైషుని తీసుకొని లోపలికెళ్ళాడు రిషి. వైషుకి మాత్రం లోపల వణికిపోతుంది, మళ్ళీ ఏం గొడవ జరుగుతుందోనని. ఇక అప్పుడే తినడం పూర్తి చేసుకొని చెయ్యి కడుక్కుంటూ కనిపించాడు శర్మ. హాయ్ మామా, నమస్తే అన్న రిషి వాయిస్ వినిపించగానే తలెత్తి చూశాడు. ఎదురుగా ఉన్న రిషిని చూసి శర్మగారి కళ్ళు ఎరుపెక్కాయి. రేయ్ నువ్వేంట్రా ఇక్కడ అంటూ ఇంతెత్తున లేచాడు. అసలు నా గురించి ఏమనుకుంటున్నావు మామా? నీ బిడ్డని వదిలి నేను వెళ్ళిపోతానా? దాన్ని చంపి శవాన్నైనా తీసుకెళ్తాను గాని వట్టి చేతులతో ఇక్కడి నుండి వెళ్ళను. మరి ఇంకెందుకు ఆలస్యం, చంపేసి తీసుకెళ్ళకపోయావా? మామకి వెటకారం ఎక్కువే అన్నాడు అతని ఎదురుగా కుర్చీలో కూర్చుంటూ. రేయ్, నా ఇంటికి వచ్చి నా ముందే కుర్చీలో కూర్చుంటావా? ఇంత ధైర్యం నీకు? పో ఇక్కడి నుండి అన్నాడు శర్మగారు కసిరినట్లే. అయ్యో మామగారు, ఇప్పుడే చెప్పాను కదా నీ కూతుర్ని తీసుకెళ్లకుండా వెళ్ళను అని. నీ చేతులతో నీ కూతుర్ని నా చేతిలో పెట్టావంటే ఇప్పుడే ఈ క్షణమే నీ కంటికి కనిపించినంత దూరంగా వెళ్ళిపోతాను. ఏమంటావ్ అంటూ కళ్ళెగరేశాడు. రేయ్, నీతో నా కూతుర్ని ఎందుకు పంపిస్తాన్రా అంటూ పళ్ళు పటపటా నూరాడు. రిషి కుర్చీలో నుండి కోపంగా లేచి, ఏంటి మామగారు నేను ఇంత మర్యాదగా పిలుస్తుంటే నాకు రెస్పెక్ట్ లేకుండా రారా పోరా అంటున్నావు? ఇంకోసారి నీ నోట్లో నుండి రా అన్న పదం వచ్చిందనుకో నీ నాలుక చీరేస్తా అన్నాడు బేస్ వాయిస్తో. అంత గట్టిగా చెప్పేసరికి ఇల్లంతా దద్దరిల్లిపోయింది. శర్మగారి ఒళ్ళు భయంతో వణికింది. క్షణం పాటు అతని కళ్ళల్లో భయం కన్నింగ్ స్మైల్ తెప్పిస్తుంటే వైషు మాత్రం వణికిపోతూ ఉంది. తల తిప్పి వైషుని చూసి, ఏంటి బేబీ అలా వణికిపోతున్నావు? చాలా ఆకలిగా ఉంది, తినిపించు అంటూ అక్కడే చైర్లో కూర్చొని ఆమెని అతని ఒడిలోకి లాక్కొని తినిపించు అన్నాడు. ఆమె చూపు మాత్రం శర్మగారి మీదే ఉంది. కూతుర్ని చంపేసేలాగా చూస్తూ అక్కడి నుండి వెళ్ళిపోయాడు శర్మగారు. రిషి కన్నింగ్ స్మైల్ ఇస్తూ వెళ్తున్న వాళ్ళ నాన్నని చూస్తున్న వైషుని, ఏమైంది బేబీ, తినిపించు, చాలా ఆకలిగా ఉంది అన్నాడు పొట్టపై చేయి పెట్టుకొని. ఇక ఉప్పు నిప్పులా ఉన్న మామ అల్లుని చూసి, అసలు వీళ్ళు ఈ జన్మలో కలుస్తారా?
అనిపించి బాధగా చూసి కనీసం పతి మనసుని ఎలాగో నింపడం లేదు, కనీసం కడుపు నిండా బువ్వ పెడదామని ఇక ప్లేట్ తీసి రైస్ పెట్టి కర్రీ వేసి కలిపి రిషి నోటికందించింది. ప్రేమగా తినిపిస్తున్న సతిని అలాగే చూస్తూ అదే ముద్దని వైషు నోట్లో పెట్టాడు. అలాగే చూస్తూ ఉంది. తిను అన్నాడు. నేను తింటాను, ముందు నువ్వు తిను అనింది. ఏం తింటావు? నిన్నటి నుండి తినలేదని నాకు తెలీదా అంటూ ఆమెకు తినిపించాడు. వైషు కూడా ఊరుకోలేదు. అతను ఆమెకు తినిపిస్తుంటే తను అతనికి తినిపించింది. పాపం నిన్నటి నుండి తిండి తిప్పలేవు అతనికి. అసలు ఆకలి అనేది గుర్తుంటేగా. ఆమెకు తెలుసు నేను కనబడలేదు అన్న క్షణం నుండి అతని మనసు మనసులో లేదు, ఇంకా తిండి ఏం గుర్తుంటుంది అని. అందుకే ఎంత తింటున్నాడో ఏం తింటున్నాడో కూడా తెలియకుండా తినేశాడు. కడుపు నిండా నింపి ఆమె చున్నీతో మూతి తుడిచింది. ఇక ఫుల్గా తినేసి ఆమె నుదుటిన ముద్దాడి, నాకు బాగా నిద్రొస్తుంది, పడుకోవడానికి రెడీ చేయి బేబీ అన్నాడు ఆవలిస్తూ. సరే అంటూ అక్కడి నుండి లేచి వెళ్తుండగా భ్రమరాంబ అంటూ అరిచాడు శర్మగారు. ఒక్కసారిగా ఉలిక్కి పడింది వైషు. ఇంట్లో అతనైనా ఉండాలి, నేనైనా ఉండాలి. ఆయన గారు ఈ ఇంట్లో ఉంటే నేను ఉండలేను. అవునా మామగారు? అయ్యో ఇంత రాత్రిపూట ఎక్కడికి వెళ్తారు? అసలే చాలా చీకటిగా ఉంది అన్నాడు రిషి డ్రామాటిక్గా. రిషి మాటలకి పళ్ళు పటపటా కొరుకుతూ, భ్రమరాంబ ఇది నా ఇల్లు, నేను ఎక్కడికి వెళ్ళను. ఇప్పుడే ఈ క్షణమే అతన్ని ఇంట్లో నుండి బయటకు వెళ్ళిపోమని చెప్పు. అయ్యో మామగారు, అంత ఫ్రస్ట్రేట్ ఎందుకు అవుతున్నారు? బీపీ గాని ఉందా ఏంటి? ఇది నీ ఇల్లు అని విర్రవీగుతున్నావా? రేపటిలోగా ఇంత పెద్ద ప్యాలెస్ని నా పేరు మీద చేయించుకోకపోతే నా పేరే రిషేంద్రవర్మ కాదు అని హార్డ్ టోన్తో చెప్పగానే గుడ్లు ఉరిమి చూస్తున్నాడు శర్మగారు. ఏంటి మామ, నీ తొక్కలో ఇల్లు నా ఖాళీ గోటికి కూడా సరిపోదు. అయినా నా పిల్లాన్ని ఇంత చిన్న ఇంట్లో పెట్టి చూసుకుంటున్నావు, అస్సలు నాకు ఇష్టం లేదు. ఒసే పెళ్ళామా, పదవే ఇక్కడ నుండి పోదాం అంటూ వైషుని చెయ్యి పట్టి లాక్కెళ్ళి కార్లో కుదేసి కార్ స్టార్ట్ చేశాడు. అసలేం చేస్తున్నాడో అర్థం కాక అయోమయంగా చూస్తూ ఉంది వైషు. నువ్వేం చేస్తున్నావు రిషి? నాన్నగారిని ఒప్పించి నన్ను తీసుకెళ్ళమంటుంటే అసలు ఆయనతో గొడవ పెట్టుకొని తీసుకెళ్తున్నావేంటి? ఎక్కడికి అంటూ అరుస్తుంది. క్షణంలో పాపని ఒడిలోకి తెచ్చుకొని ఇద్దరి పెదాలని ఏకం చేశాడు. వెళ్తున్న వాళ్ళిద్దరిని చంపేసేలాగా చూస్తూ కోపంతో కళ్ళల్లో లావాని పొంగించాడు శర్మగారు. శర్మగారికి బీపీ వన్ ఫిఫ్టీ దాటింది. ఇక అక్కడే కూలబడుతుంటే గబుక్కున పట్టుకుంది భ్రమరాంబ. ఏవండి, ఏమైంది? ఎందుకంతలా బీపీ పెంచుకుంటున్నారు? మీరు ప్రశాంతంగా ఉండండి. ఆ అబ్బాయి అలా ఉంటే మన కూతురైనా ఏం చేస్తుంది చెప్పండి అంటూ సముదాయించడానికి ప్రయత్నం చేస్తున్న బీపీ కంట్రోల్ అవ్వలేదు అతనికి. ఇక బీపీ మాత్రలు తెచ్చి మింగించింది భ్రమరాంబ.
ఇక్కడ బాబు కసిగా పెడుతున్న ముద్దుకి ఉక్కిరి బిక్కిరి అవుతుంది వైషు. హార్డుగా ముద్దు పెట్టి వదిలాడు. అసలేం చేస్తున్నావు రిషి, ఎక్కడికి తీసుకెళ్తున్నావు అంటూ అరుస్తున్నా వినిపించుకోకుండా కార్ని గాలిలో తీసుకెళ్లి టక్కున బ్రేక్ వేసేశాడు. మరి మా రిషి బాబుని ఏమనుకుంటున్నారు? తిక్కకి బ్రాండ్ అంబాసిడర్. నెక్స్ట్ ఏం జరుగుతుందో నెక్స్ట్ పార్ట్లో చూద్దాం. ఈ స్టోరీ ఎలా ఉందో కామెంట్ చేయండి friends. Thank you for listening.